సిటీ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి పట్టణ ఎనిమిదవ వార్డ్ సంజీవ్ నగర్ లోని కరెంట్ ఆఫీస్ ప్రహరీ గోడ పక్కన ఉన్నటువంటి ఎనిమిది వందల గజాల ప్రభుత్వ స్థలాన్ని కొందరు ప్రైవేటు వ్యక్తులు కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. స్థానిక పోలీసులు అట్టి స్థలాన్ని కబ్జా కోరుల నుండి కాపాడాలని స్థానికులు కోరుతున్నారు.
సంగారెడ్డి పట్టణ ఎనిమిదో వార్డ్ సంజీవ్ నగర్లోని కరెంట్ ఆఫీస్ ప్రహరీ గోడ ప్రక్కన ఉన్నటువంటి ఎనిమిది వందలు గజాల ప్రభుత్వ స్థలాన్ని కొందరు ప్రైవేట్ వ్యక్తులు కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. చుట్టుపక్కల నివసిస్తున్న ప్రజలను భయభ్రాంతులకు గురిచేసి, బెదిరించి కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. స్థానిక ప్రజలు అందరూ కౌన్సిలర్ శ్రీకాంత్ ఆధ్వర్యంలో పోలీసు స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. స్థానిక పోలీసులు అట్టి స్థలాన్ని కబ్జాకోరుల నుండి కాపాడాలని స్థానికులు కోరుతున్నారు.
మా కాలువని కిందకి ఆ ఇట్టి భూమి ఆ కాలువని కిందకి ఉన్నది.
టూ
వేరే ఎవరికి లే హక్కు లేదు, మాకే హక్కు ఉంటుంది. అందరికీ మాకే వర్తిస్తుంది అది.
ఫస్ట్ పక్కిరప్పతో వేసాం కేసు, రెండోసారి దుర్గామి వేసాం, సంజయ్ గారు ఎనిమిదో వాడు.
సంజన గారు
కాకపోతే మూడోసారి మళ్ళీ ఇప్పుడు ఇంకో ఆయన వస్తే వాళ్ళ మీద కూడా వేసాం కేసు, సర్దార్ మీద వాళ్ళ మీద అందరి మీద వేసాం.
జాగా నా ఊరికి సంబంధించిన జాగా అని చెప్పి
మా గ్రామానికి సంబంధించి two forty four survey number allotment నలభై మూడు కమరలు అని మా కాలనీకి సంబంధించిన చాలా మళ్ళీ వేరే వచ్చి కబ్జా చేస్తారు.
వాళ్ళ పేరు తెలియదు.
ఇస్మాయిల్ ఇంకో పేరు పేరు
అఫ్సరు వాళ్ళను ఎవరు వాడు ఫకీరప్ప పంపిస్తుంది వాళ్ళ మీద పైన.
పంపిస్తారు.
మేము ఈరోజు సంగారెడ్డి మున్సిపాలిటీకి సంబంధించిన ఎనిమిదో వార్డు సంజయ్ నగర్ కాలనీ నుండి సంగారెడ్డి పట్టణంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. కాలనీలో ఉన్నటువంటి కొందరు ముఖ్య వ్యక్తులపైన కొందరు కాలనీలో ఉన్నటువంటి ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేయడానికి ప్రయత్నించి అడ్డుపడుతున్నారని కొందరు ఇంపార్టెంట్ వ్యక్తులపైన పోలీస్ స్టేషన్లో, ఎస్పీ ఆఫీస్లో కంప్లైంట్ చేస్తే వాళ్ళు ఇంకోసారి రారు, భయపడిపోతారు, వీళ్ళు చదువుకోలేరు, ఎస్సీలు ఉన్నారని భయపడి పోతారని చెప్పి కొందరు వ్యక్తులు, ప్రైవేట్ వ్యక్తులు స్థానికంగా ఉన్నటువంటి కొందరితో సహాయ సహాయం తీసుకొని వీళ్ళపైన పిటిషన్ వేయడం జరిగింది. అసలు విషయం ఏంటంటే పంతొమ్మిది వందల యాభై తొమ్మిదో సంవత్సరం అప్పుడు యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ ఉన్న టైంలో సంజీవయ్య సీఎం గారు ఉన్నప్పుడు ఎస్సీ కాలనీ ఒక నలభై మూడు మందికి ఆరు ఎకరాల భూమిని సర్వే నెంబర్ రెండు వందల నలభై నాలుగు సంగారెడ్డి మున్సిపాలిటీలో సంజీవ్ నగర్ అనే కాలనీ నిర్మించి ఆరు ఎకరాల భూమి land acquisition social welfare department ద్వారా కేటా చేసి వాళ్ళకి నలభై మూడు నలభై మూడు మందికి ఒక బుల్లకాట్, ఒక ఎడ్డు బండి, ఒక చిన్న రూమ్ కట్టించి అరవై ఇంటూ నలభై ప్లాట్ సైజులతో విశాలమైన రోడ్లతో ముప్పై మూడు ఫీట్ల రోడ్లతో విశాలమైన ఒక కాలనీ నిర్మించి ఇవ్వడం జరిగింది.
వాళ్ళు ఆ కాలనీ నిర్మించిన తర్వాత కొంచెం స్థలాన్ని కరెంట్ ఆఫీస్ గోడ పక్కన ఉన్నటువంటి కొంచెం ఖాళీ స్థలాన్ని, కాలనీలో నడిబొడ్డున్న కొంచెం స్థలాన్ని అట్లా utility purpose, public utility purpose అప్పటి ప్రభుత్వము స్వేచ్ఛగా వాళ్ళకు వాడుకోవడానికి ఇవ్వడం జరిగింది. ఇది సంగారెడ్డి పట్టణంలో నడిబొడ్డున ఉండడంతో దానిపైన అనేక మంది కబ్జాదారుల కళ్ళు పడి అనేక అనేక మార్లు కబ్జాలు చేయడానికి ప్రయత్నించి దాన్ని ఎంక్రోచ్మెంట్ చేసి డబ్బులు చేసుకుందామని ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని అనేక సార్లు కాలనీ ప్రజలు కూడా వ్యతిరేకించి కోర్టులోకి వెళ్ళి పోరాటాలు చేసి దాన్ని స్థలాన్ని దక్కించుకోవడం జరుగుతుంది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరం ఫకీరప్ప అనే ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వ్యక్తికి అప్పటి గవర్నమెంట్ వాళ్ళ వైఫ్ మీద ఉన్నటువంటి నీలమ్మ అనే పేరు పైన ఒక డిస్పెన్ మెడికల్ డిస్పెన్సరీ కట్టమని చెప్పి వాళ్ళకు ఆర్డర్ ఇచ్చింది అన్నట్టు ఒక కాపీ తీసుకొని వచ్చారు.
నీలమ్మ పేరు
తీసుకొని వస్తే కాలనీ వాళ్ళు ఇది మీకు అలాట్ కాలేదు, ఫేక్ డాక్యుమెంట్ అనడంతో కోర్టు కూడా అప్పుడున్న కలెక్టర్ కూడా కొట్టేసారు. ఆ డాక్యుమెంట్ వాళ్ళ దగ్గర నుండి తీసి ఇస్తలేరు. మళ్ళీ కొందరు వ్యక్తులు అప్పుడు ఉన్నటువంటి దుర్గయ్య ఇంకా కొందరు వ్యక్తులు కూడా దాన్ని వేరే ప్లాట్ నెంబర్ వేసి కబ్జా చేద్దామని ప్రయత్నించారు. అప్పుడు కూడా కోర్టును అప్రోచ్ అయితే అప్పుడు ఒక అడ్వకేట్ కమిషనర్తో అప్పుడు ఉన్నటువంటి కోర్టు ఒక స్థానికంగా పోయి స్థలం మీదకి పోయి ఎంక్వైరీ చేయమని కోరగా అప్పుడు కూడా అడ్వకేట్ కమిషన్ సమక్షంలో ఒక ఈడీ సర్వే కూడా చేయడం జరిగింది. ఆ ఈడీ సర్వేలో కూడా ఈ ప్లాట్ ఖాళీ స్థలం ఎనిమిది వందల గజాలకు సంబంధించినటువంటి ఖాళీ స్థలం అప్పుడు ప్రభుత్వం ల్యాండ్ అక్విజిషన్ వదిలేసింది ఖాళీగా ప్రజల కోసం అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మన విజువల్స్ చూస్తుంటే ఇక్కడ ఉంది. అప్పుడు కొందరు దుర్గయ్య అనే వ్యక్తి ప్లాట్ నెంబర్ వన్ అని కేటాయించి వేసి దాన్ని కబ్జా చేయడానికి ప్రయత్నించారు. అప్పుడు ప్రభుత్వం కూడా బౌండరీతో సహా ఇక్కడ ఉంది, ఇది ఖాళీ ప్లేస్ అని కూడా తెలపడం జరిగింది. సేమ్ అదే మళ్ళీ ఈ ఫకీరప్ప అనే వ్యక్తి మళ్ళీ కొన్ని రోజుల తర్వాత ఇప్పుడు యాభై సంవత్సరాల తర్వాత మళ్ళీ వచ్చి ఈ ప్లాట్ నాది, ఈ ప్లాట్ నాది అని చెప్పి మధ్యలో వచ్చి కొందరు ప్రైవేట్ వ్యక్తులకు అగ్రిమెంట్ చేసి అగ్రిమెంట్ చేసి ఇప్పుడు మళ్ళీ ప్లాట్ నాది అని చెప్పి కొట్లాట చేస్తూ ఉన్నాడు.
అరవై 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 అరవై.
పోయి కొందరు వ్యక్తుల మీద కాంప్లైంట్ ఇస్తే భయపడి వీళ్ళు మళ్ళీ జాగాకపోతే జాగా పోకపోతే దాన్ని కబ్జా చేసుకోవడం చేసుకోవచ్చు ఈజీగా అవుతుంది అని ప్రయత్నం చేస్తున్నారు. మీకు స్థానికంగా ఉన్నటువంటి సీఏ గారు కూడా కలిసి మా దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంట్స్, కోర్టు ఆర్డర్ కాపీస్ కూడా సబ్మిట్ చేయడం జరిగింది. ఈ హాలిడేస్ ఉండడంతో కలెక్టర్ గారిని కూడా కలవలేకపోయాం. సో మంగళవారం కానీ బుధవారం కానీ వెళ్ళి కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకెళ్తాం. మా విన్నపం ఏంటంటే ఇది స్థలం ప్రభుత్వ స్థలం, ప్రజలకు కేటాయించినటువంటి స్థలం, ప్రజల అవసరాల మేరకు ఉపయోగించాలని కోరుతా ఉన్నాము. అక్కడ ఒక కమ్యూనిటీ హాల్ కానీ, ఒక మున్సిపాలిటీకి సంబంధించిన ఒక కమర్షియల్ కాంప్లెక్స్ కానీ ఏదైనా కట్టి కాలనీలో యువత కూడా చాలామంది ఉన్నారు, వాళ్ళకు ఉపాధి అవకాశం కూడా కల్పిస్తే బాగుంటుందని కోరుతా ఉన్నాము. ఇది ఎస్సీ కాలనీ కాబట్టి దీన్ని పట్టించుకోవాలి, ప్రత్యేక శ్రద్ధ చూపించాలి. వీళ్ళు కొంచెం చదువుకోలేరు, వీళ్ళకి అవగాహన లేదని చెప్పి ఎవరెవరు ప్రైవేట్ వ్యక్తులు దుర్మార్గం ఆలోచనతో దాన్ని కబ్జా చేద్దాం చేస్తారు. కాబట్టి దయచేసి కలెక్టర్ గారు కానీ స్థానికంగా ఉన్నటువంటి అధికారులు కానీ స్పందించి నిర్ణయం తీసుకొని దాని ప్రభుత్వం పరంగా కాపాడాలని.